కోమని, అయినా నువ్వు ఇంట్లో చాకిరీ చేస్తున్నావని నీ మొగుడు తెగ బాధపడిపోతున్నాడు కదా. ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి సంతోషంగా ఆనందంగా హోటల్ నుంచి తెప్పించుకొని నువ్వు ఎటువంటి వంట చేయకుండా బ్రతకండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక బాలు అయితే ఇదే నీ ఆఖరి నిర్ణయమా నాన్న అని అంటూ ఉంటే, అవునరా ఇదే నా ఆఖరి నిర్ణయం. అలాగే మనోజ్ కొట్టేసిన 40 లక్షల్లో నీకు రావాల్సిన వాటాని నీకు ఇచ్చే పూచి నాది అని సత్యం చెప్తూ ఉంటాడు. అంటే అవి కట్టే వరకు నేను ఇల్లు వదిలి వెళ్ళనని చెప్పి వాటి గురించి కూడా చెప్పేస్తున్నావా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. అవునరా అని అనగానే మీనా వెళ్ళి బట్టలు సదురు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక చాలా thanks నాన్న, ఇన్ని రోజులు ఎవరు నన్ను వద్దనుకున్నా మీ గురించి నేను ఇంట్లో ఉన్నాను, మీ గురించే ఇక్కడ వరకు కూడా కుటుంబాన్ని కష్టపడి పోషించుకుంటూ వచ్చాను. కానీ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలంటే నాకు ఏదోలా ఉంది. కానీ ఏం చేయను, కన్న తల్లికే బరువైపోయిన కన్న బిడ్డని అసలు ప్రపంచంలోనే నాలాంటి కొడుకు ఈవిడ లాంటి తల్లి ఉండరేమో అని అంటూ ఉంటాడు బాలు. నేను కూడా కోటీశ్వర్లు ఇంటి నుంచి పిల్లని తెచ్చుకొని పెళ్లి చేసుకుని ఉంటే కనీసం నా భార్యకైనా మర్యాద దక్కేది అని అంటూ బాలు బాధపడుతూ ఉంటాడు. ఈలోగా ఇక మీనా అయితే వెళ్ళొస్తాం మావయ్య, సారీ మావయ్య, వెళ్ళొస్తాము అన్నాము, మళ్ళీ రాము, జాగ్రత్త మావయ్య, మీ ఆరోగ్యం బాగా చూసుకోండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి ఆయన ఆరోగ్యం గురించి నాకు బాగా తెలుసులే, ఇక మీరు బయలుదేరండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా బాలు వెళ్ళిపోతూ ఉంటే ఇంతలో రవి అయితే ఏంటి నాన్న ఇదంతా అంటే మేము వచ్చిన తర్వాతే కదా వాళ్ళకి ఇక్కడ చోటు లేకుండా పోయింది, అసలు మా పెళ్ళి చేసిందే మీనా వదిన, మా పెళ్ళికి అసలు కారణం మీనా వదిన, అలాంటి మీనా వదిన్ని ఈరోజు ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలని అలా ఎలా ఆలోచిస్తారు? ఒకవేళ వెళ్ళాలనుకుంటే మేమే బయటికి వెళ్ళి మీకు ఇంటికి ఒక అతిథిలాగా వస్తాము అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఆ మాట విని అంటూ ఉంటుంది ప్రభావతి, అదేంటి నాన్న నీకు అంత కర్మ ఎందుకు, శృతి ఇక్కడే ఉంటుంది, మీరిద్దరూ అదృష్టవంతులు కాబట్టే మాతో కలిసి ఉన్నారు, కోటీశ్వర్లు ఇంటి నుంచి వచ్చిన ఆడపిల్లలతో మీకు పెళ్ళిళ్ళు అయినాయి, మీకు ఇక అదృష్టమే అదృష్టం, ఇక ఆ దురదృష్ట జాతకుణ్ణి బయటికి పంపించేశామనుకో మనకున్న కీడంతా కూడా తొలగిపోతుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే అదంతా విని చాలా బాధపడుతూ ఉంటాడు బాలు. అలా బాలు వెళ్ళిపోతూ ఉండగా ఇంతలో వచ్చేస్తుంది ఆటోలో సుశీల. ఇక ఆటోలో సుశీల వచ్చి ఆ వాళ్ళని ఆపేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారా, బ్యాగ్ తీసుకొని తీర్థయాత్రలకి ఏమన్నా వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక మీనా అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. అలా జరిగిందంతా చెప్పిన తర్వాత విని అప్పుడే ఇక మీనాతో అంటూ ఉంటుంది సుశీల, మీ అత్త నోటితోనే ఇక్కడ మీ అత్త మిమ్మల్ని ఉండండి అని చెప్పేలా చేస్తాను. మీరు ఇక్కడే ఉండండి, మీ అత్తే మీకోసం బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని ఆపేస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడే సుశీల లోపలికి వెళ్తుంది. ఎవరు ఎవరు నా మనవణ్ణి, నా మనవడు భార్యని బయటికి వెళ్ళిపోమ్మని చెప్పింది ఎవరు, ఎవరికి వచ్చింది ఇది దురుద్దేశం అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడు ఇక ప్రభావతి అయితే ఇదేంటి ఉన్నట్టుండి ఈవిడ ఊడు పడిపోయింది, అయితే వాళ్ళని బయటే నుంచోబెట్టి ఈవిడ వెళ్ళనివ్వలేదా అని అనుకుంటూ కిటికీలో నుంచి చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుశీల అయితే ఏంటి ప్రభావతి, ఎందుకు వాణ్ణి ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నావు? వీళ్లతో పాటు వాడు కూడా నీ కడుపును పుట్టాడు కదా, నీకు ఆ మాత్రం ప్రేమ లేదా అని అడుగుతూ ఉంటే, అత్తయ్య వాడి గురించి మీకు తెలీదు, ఇంట్లో వాడి వల్ల ప్రతిరోజు కూడా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. వాడు మాత్రం ఇంట్లో ఎవ్వరినీ కూడా ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. పైపెచ్చు తన భార్య ఎక్కువ పని చేస్తుందట, అందుకని తక్కువే పని చేసుకోమని చెప్పి తీసుకువెళ్ళిపోమన్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సుశీల అయితే అంటూ ఉంటుంది, నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చానో తెలుసా? నా ఇంటి దస్తావేజులను, నాకున్న ఒకే ఒక్క ఆస్తిని నేను మీకు ఇద్దామని వచ్చాను. కానీ ఇప్పుడు వచ్చాక ఒకటే అర్థమైంది, మనోజ్ కోటీశ్వర్ల ఇంటి నుంచి అమ్మాయిని తెచ్చుకొని పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయాడు. అలాగే రవిగడు కూడా అలాగే చేశాడు. కానీ నేను మాత్రం బాలుకి అన్యాయం జరగనివ్వను, అందుకని నా ఇంటిని మొత్తాన్ని కూడా మీనా పేరు మీద రాశాను అని అంటూ షాక్ ఇస్తుంది సుశీల. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటత్తయ్య మీరు అనుకుంటుంది, ఏమంటున్నారో నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటే, అవును నేను ఏమంటున్నానో నీకు తెలీదు. నేను ఉంటున్న ఇల్లు మీనా వాళ్ళ పేరు మీద రాస్తున్నాను. ఒకవేళ మీనా వాళ్ళ ఇంట్లో ఉండి అందరూ కలిసికట్టుగా ఉంటే అందరికీ సమానంగా పంచేదాన్ని. తెలుసు కదా మా ఇల్లు ఎంత పెద్దది ఉంటుందో, దగ్గర దగ్గర దాని ఖరీదు 50 లక్షల పైనే ఉంటుంది అని అంటూ ఉంటుంది సుశీల. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక వీళ్ళిద్దరూ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉంటారు. అలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోతూ ఉండగా బాలు మీనల్ని ఆపుతుంది సుశీల. ఇక సుశీల ఆపి లోపలికి రండి, ఈసారి మిమ్మల్ని ఎవరు కాదంటారో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతితో సుశీల అయితే మరి ఇప్పుడు వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేద్దామా లేకపోతే ఇక్కడే ఉంచుదామా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సుశీల మాటలకి వాళ్ళని ఇక్కడే ఉంచేద్దాం అత్తయ్య అని అంటూ చెప్పేస్తుంది. మీనా బాలు మీ ఇద్దరు కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండండి అంటూ ఉంటుంది ప్రభావతి. విన్నారు కదా అత్తయ్య, వాళ్ళు ఎక్కడికి వెళ్ళడం లేదు అని చెప్పంగానే సరేనమ్మా, నేను ఆస్తిని పంచేటప్పుడు అప్పుడు సమానంగా పంచుతాను, ఇప్పుడైతే పంచడం లేదు అని చెప్పేస్తుంది సుశీల. షాక్ ఇస్తుంది ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.